సో లోబ్సాంగ్ రాంపా పుస్తకాన్ని మీద మనం 2 చాప్టర్స్ ఇంతవరకు చెప్పుకున్నాం. మరణం లేని మేలు చాలా అద్భుతమైన పుస్తకం. అందులో కొన్ని చాప్టర్స్ మనకు సంబంధం లేదు, కానీ మిగతా అన్ని చాప్టర్స్ హ్యూమన్ మైండ్కి సంబంధించి, జీవితానికి సంబంధించి, లేకపోతే అంతఃకరణలకు సంబంధించి, బుద్ధికి సంబంధించి ఎలా జీవించాలి, అట్లాంటి చక్కటి వివరణలు ఉన్న ఒక పుస్తకం ఇది. ఇందులో 16వ చాప్టరు భయం అని నేను ఇంతకుముందు చదివాను. నిన్న కొన్ని ముఖ్యమైన అంశాలు నేను తీశాను బయటికి. సో ఈ భయం అనే టాపిక్ మీద ఒక్క ముక్కలో తేల్చేశాడనమాట. ఎవరైనా ఆలోచించవచ్చు, మనకుండే మనిషికుండే 2 భయాలు ఉన్నాయి. అసలు దాదాపు అందరికీ భయాలు ఉంటాయి. పిల్లిని చూస్తే భయం, కుక్కను చూస్తే భయం, మిద్దె మీద నుంచి కిందికి చూస్తే భయము, లేదా లోతుని చూస్తే భయము, మనకు పరిచయం లేని వాడు కనిపిస్తే భయము, అప్పులు ఇచ్చుడు ఇస్తే అప్పు తీసుకున్న వాడు లేదా ఆ భయం, పైసలా రేపు. సో ఇటు రకరకాల భయాలు ఉన్నాయి. వినండి, మీ పని మీది. సో ఈ రకరకాల భయాల నుంచి విముక్తి కోసం మనిషి ఏం చేస్తున్నాడు? తాత్కాలికంగా డీల్ చేస్తున్నాడు. శాశ్వతంగా భయం పోవాలంటే ఏమిటి? ఈ భయం అనే చాప్టర్ మూలం ఏంటి? అసలు భయం ఉందా లేదా? ఒకవేళ భయం అంటూ ఉంటే శాశ్వతంగా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? సో దీని గురించి అతను చర్చిస్తున్నాడు. కొన్ని మంచి స్టేట్మెంట్స్ ఉన్నాయి, ఉపయోగపడతాయి, వాటిని చూడండి ఒకసారి. సో పుస్తకంలో నాకు ఆకర్షణీయంగా అనిపించింది ఒక స్టేట్మెంట్ చదువుతా. ఆ స్టేట్మెంట్ని 2 భాగాలుగా విడగొట్టాడు. చేతనావస్థలో భయము, అచేతనావస్థలో ఉన్న భయాలు. చేతనావస్థలో ఉన్న భయాలంటే మనకు తెలుస్తుంది మనం ఎందుకు భయపడుతున్నాము. అమ్మో నాకు బాంబులంటే భయం, అమ్మో నాకు మా పక్కింటోళ్ళంటే భయము, అగో ఆ మీసాల వాడిని చూస్తే భయము. ఇది చేతనావస్థలో. సో ఆ భయాల్ని నువ్వు వదిలించుకోవచ్చు. మీసాల వాడిని చూస్తే భయం, కళ్ళు మూసుకో, మీసాలవాడు లేని చోట బతుకు, లేదా కొరియాకు పో, అక్కడ వరకు మీసాలే రావు, అక్కడ నీకే భయం ఉండదు. లోబ్సాంగ్ రంపా చెప్తున్నది అచేతనావస్థలో ఉన్న భయాలు ఏమిటి? మన నిజానికి మన నిజమైన భయం యొక్క మూలం చేతనావస్థలో ఉందా అచేతనావస్థలో ఉందా అని చెప్తాడు. అతనేం రాశాడో చదువుదాం. మనందరికి కొన్ని భయాలు ఉంటాయి. కొందరికి చీకటి అంటే భయము, కొందరికి సాలెపురుగు అంటే భయము. ఆ చేతనావస్థలో ఉన్న మన మనస్సు జ్ఞాపకాల్లో ఈ భయాన్ని గురించి జ్ఞానం సుస్పష్టంగా గోచరమవుతూ ఉంది. సరే, ఇక్కడ ఒక క్షణం 10వ వంతు మాత్రమే, మిగిలిన 9 వంతుల అచేతన వ్యవస్థలోని అవస్థలోని మన మనస్సు గురించి దీన్నే మనం అంటుంటాం. ఆ అచేతనావస్థలో భయం ఉంటే ఏం జరుగుతుంది? ఇలాంటి భయాలు మామూలుగా మీ దృష్టికి రావు అంటున్నాడు.
సో భయానికి గల రకరకాల కారణాలు కొంత వివరిస్తాడు. ఇది అందరికీ ఉన్నాయి. ఇప్పుడు నాకు చాలామంది మిత్రులు ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత కొంత ఎక్కువ కాల్స్, నాకు ఎక్కువ మంది చెప్తున్నది ఏమిటంటే, ఎవరో అన్న ఒక మాట బాధిస్తూ ఉంటుంది, చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన ఒక చిన్న సంఘటన బాధిస్తూ ఉంటుంది, అందరి ముందు ఎవరో ఏదో అన్నారు, ఆ టైంలో నా మనసు గాయపడ్డది, లేకపోతే నాకు అమూల్యమైన బంగారాన్ని ఎవరో తీసుకెళ్లారు, మోసం చేశారు, అట్లా ఇట్లా ఏవో చిన్న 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 వాటిని ఆ గతం ఈ ప్రజెంట్ని ఓవర్ షాడో చేస్తుంది, కప్పేస్తుంది, అట్లా ఒక మేఘంలాగా కప్పేస్తుంది, అంత చీకటి అలుముకుంటుంది మనస్సులో. మళ్ళీ ఏదో సినిమా చూసినప్పుడు, ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినప్పుడు అంతా మర్చిపోతారు. కానీ హఠాత్తుగా ఏకాంతంలో ఉన్నప్పుడు, బాత్రూంలో ఉన్నప్పుడు మళ్ళీ గుర్తొచ్చి, లేదా వాడు పోగొట్టుకున్నది ఏదో కనిపించినప్పుడు అది చూడగానే మొత్తం ఆ గతం అంతా వచ్చేస్తుంది. సో దీని నుంచి ఎట్లా బయటపడ్డాం, దీనికి సొల్యూషన్ ఏమిటి? ప్రపంచంలో ఉన్న బంగారాన్ని మాయం చేస్తావా, మనుషులను మాయం చేస్తావా? నీ వల్ల కాదు. మనస్సు యొక్క మూలాన్ని అర్థం చేసుకోవడంలో దాని జవాబు ఉంది. సో ఇతను చెప్తాడు, సైకాలజిస్టులు హాయిగా పడుకోబెట్టి నీ మనసులో ఏముందో నీతోనే చెప్పించి దానికి కారణం ఏమిటో నీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తారు. అది కూడా 100% నీకు సొల్యూషన్ ఇవ్వదు. అయితే మనిషి తాత్కాలికంగా మేకప్ లాంటి సమాధానాలు ఎత్తుకులాడుకున్నప్పుడు పై పైకి బాగా ఉన్నట్టుగా, మామూలుగా ఉన్నట్టుగా, హాయిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా ఒక మనిషి భయంలో ఉన్నాడా లేదా ఒక మనిషికి జీవితం అర్థమైందా లేదా ఎట్లా తెలుసుకుంటామంటే ఏకాంతంలో తెలుస్తుంది. గుంపులో ఉన్నప్పుడు నీకు ఏ భయం తెలియదు. ఫంక్షన్కి వెళ్తే బాగుంటుంది, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్నప్పుడు బాగుంటుంది, డ్రైవ్ చేస్తే బాగుంటుంది. అందరినీ వదిలేసి ఇంటికి వెళ్తున్న కొద్దీ ఆ భయాలన్నీ వచ్చి సైతానుల్లాగా నీ మీద కూర్చుంటాయి. సో ఇందులో కూడా లోబ్సాంగ్ రాంపై చెప్పేది ఏమిటంటే, బయటి వ్యక్తులు మీ అచేతనావస్థలోని భయాలను తీసివేయలేరు, ఎప్పటికీ తీసివేయలేరు. కానీ మీరు మీ భయం వైపు తొంగి చూడాలి. కృష్ణమూర్తి అదే అంటున్నాడు, ఓషో గారు అదే అంటున్నారు. Just look into the fear. అది ఎక్కడి నుంచి ఒరిజినేట్ అవుతుంది, దానికి కారణం ఎవరు, కారణం ఎవరైనా అయినప్పటికీ దాన్ని హోల్డ్ చేస్తున్నది ఎవరు, దాన్ని భయంగా ట్రాన్స్ఫార్మ్ చేసింది ఎవరు, దాన్ని క్యారీ చేస్తున్నది ఎవరు, అసలు అది ఉందా లేదా? బోధిధర్మ జీవితంలో ఇట్లాంటి సంఘటన ఉంది. మహారాజు అడుగుతాడు, నాకు చాలా భయాలు ఉన్నాయి, దాన్ని మీరు బయటకు తీసేయాలంటే అంటాడు, ఒక అర్ధరాత్రి నా దగ్గరికి రా అంటే మహారాజు వస్తాడు. మహారాజు కదా పొద్దున్న రాలేడు. రాగానే బోధిధర్మ అంటాడు, మీ భయాన్ని నేను తీసివేస్తాను, అది ఎక్కడుందో నాకు చూపించండి అంటాడు. ఎక్కడుందో చూపించలేనప్పుడు నేను ఎట్లా తీసివేస్తాను?
ఏమైంది? తలుపు కొట్టారా?
లేదు లేదు, ఇచ్చాను.
ఎందుకు? అక్కర్లేదు, నాకు ఇస్తే అయిపోతుంది కదా.
మీరు కాదు, పక్క వాళ్ళు.
అవునా, వాళ్ళకు కొట్టారా? సరే
ఏది కాదు.
సరే. సో లైఫ్ ఇట్లే ఉంటుంది, ఏది ఆపొద్దు, ఏది దేనికి అడ్డు కాదు. సో భయం అనేది ఒక ఘోరమైన వస్తువు, అదొక జబ్బు, అదొక పీడ. మన తెలివిని అది హరింపజేస్తుంది. మనకు విషయం గురించి కొన్ని అభ్యంతరాలు ఉన్నట్టయితే మనం లోతుకు వెళ్ళి ఆ అభ్యంతరాలు ఉండటానికి కారణం ఏమిటో తరిచి చూసుకోవాలి. చైనాలో ఒక వింత ప్రక్రియ ఉంది అని లోబ్సాంగ్ రాంపా చెప్తాడు. కొన్ని వందల ఏళ్ల క్రితం ఇలా ఉండేదంట. వాళ్ళు పునర్జన్మ నమ్మేవాళ్ళు. ఇప్పుడు నేను సునీత నీ దగ్గర అప్పు తీసుకున్నా, అప్పు తీసుకున్న పేపర్ రాసిస్తారు కదా, ఇలా రాసిచ్చేవాళ్ళంట, మరుజన్మలో తీరుస్తాను. సో మరుజన్మ ఉందని నమ్ముతున్నాం కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు అనమాట అప్పు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నెక్స్ట్ మంత్ ఇస్తాను అనేవాడు ఇస్తాం కదా లేదా? అంటే నెక్స్ట్ మంత్ ఉంది, నెక్స్ట్ మంత్ వీడు బతికే ఉంటాడని నమ్మకం ఉందా లేదా? ఆ నమ్మకం నుంచి ఇదంతా జరుగుతుంది. అట్లా కాకుండా సింపుల్గా నేను ఇవ్వను, డబ్బు పరమైన లావాదేవీలు నేను ఎవరితో పెట్టుకోను, అయిపోయిందా? సో చేయవలసింది ఇది. సో ఎక్కడెక్కడ మనకి ప్రతిబంధకాలు వస్తున్నాయో అక్కడే తాళ్ళను అక్కడే తెంపేసేయాలి, ధ్వంసం చేసేసేయాలి. మనం కట్టుకున్న అబద్ధపు గూళ్ళని, ఆ మేడల్ని కూల్చేసుకోవాలి. ఎక్కడైనా ఇది మొత్తం ఒకటే చెప్తాడు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి ఉంటుంది భయంలో. సో పరీక్షించుకోండి. మరి నేను చెప్తున్నా, నాకే భయం లేవు, ప్రాపంచికమైన భయాలు అసలే లేవు. నేను సత్యం చెప్తున్నా, నేను ప్రపంచాన్ని ప్రకృతిని విడదీసి చెప్తున్నా కాబట్టి ఇంతవరకు ఏ పుస్తకాలు లేని వ్యాఖ్య. ప్రకృతిపరమైన భయాలు నాకున్నాయి. అది ఎలాంటి భయము? హఠాత్తుగా నా మీద ఏదైనా పడ్డప్పుడు నా బాడీ భయపడుతుంది. అది ఎంత ఒక సెకండ్ కాలం పాటు, తర్వాత నిశ్చలంగా చూడగలుగుతున్నాను. రెండవది, హఠాత్తుగా నాకు పరిచయం లేని ఒక జంతువు నా మీద దుంకినప్పుడు నా ఎరుక లేకుండా అప్పుడు శరీరం భయం పడుతూ చూస్తుంది, నా మనసులో ఏ భయం లేదు. ఇది నేను చేస్తున్న కొత్త తరహా వ్యాఖ్య. భయం ఉంటుంది, అప్రమత్తత ఉంటుంది, కోపం ఉంటుంది, కానీ అది ఎక్కువసేపు కాలంలో ఉండదు. అది నిన్ను వెంబడించదు, వేధించదు. ఎగ్జాంపుల్, నిన్ను ఎవరు హూ అన్నారు నన్ను, నేను ఒక చిన్న పులో లేకపోతే పిల్లో, నేను ఎప్పుడు చూడని జంతువు వచ్చింది, నేను భయపడ్డాను. ఒక సెకండ్లో మళ్ళీ రిలాక్స్ అయిపోయి చూశాను, మాట్లాడాను, పంపించాను. ఇప్పుడు జీవితకాలంలో ఎప్పుడు ఆ సంఘటన నాకు గుర్తురాదు. అట్లాంటి స్థితి ఉంది మీకుందా? క్రాస్ చెక్ చేసుకోండి.
ఇంకా ఈ చిన్న సంగతిలోకి గురించి చాలాసేపు మాట్లాడుకున్నాం, ఇక ముందుకు సాగుదాం. ఇంకా తెలుసు అంటే ఫస్ట్ సంగతి ఏమిటి? భయం ఉందా లేదా, అది అచేతనంలో ఉందా చేతనంలో ఉందా చూసుకో అంటున్నాడు. రెండు, చేతనంలో ఉన్న భయాలకి కారణాలు ఉన్నాయి, వాటి దగ్గరికి వెళ్తే నీకు వెళ్ళకపోతే భయం ఉండదు అంటున్నాడు. అచేతనంలో ఉన్న వాటికి కారణం వెతకాలంటే అది వేరే వాళ్ళు నీకు చెప్పలేరు, సైకాలజిస్ట్ కూడా చెప్పలేడు. అందుకని ఆ కారణం వైపు నువ్వే చూడాలి. దానికే మనం పెట్టుకున్న ఒకానొక ముద్దు పేరు ధ్యానం. ధ్యానపూర్వకంగా నీ సమస్య ఎక్కడెక్కడ నీకు భయం వేస్తుందో దానికి కారణాన్ని వెతికి పట్టుకో. ఒక పిల్లిని పట్టుకుంటే మెడ పట్టుకోవాలి, కుక్కను పట్టుకుంటే తాడు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత లాగి అవతల పడేయచ్చు, లేదా పట్టుకోవచ్చు. ఫస్ట్ అది ఎక్కడుంది, ఇది రెండు చెప్పిన తర్వాత మూడోది చెప్తున్నాడు. ఇంకా తెలుసుకున్న విషయాలు బోలెడు ఉన్నాయి. మీ చుట్టూ ఒకసారి చూసుకోండి, మీ దృష్టి కుతూహలాన్ని రేకెత్తించేది ఏదైనా కనిపిస్తుందా? అక్కడ ఒక ఆభరణం ఉంది కనిపిస్తుందా? దివ్యంగా ఉంది కదూ. సో ఏవైనా దివ్యంగా ఉన్నవి, అలౌకికంగా ఉన్నవి మనకు కనిపిస్తాము, మనం ఒక రకమైన ఆసక్తి కలుగుతుంది. ఈ ఆసక్తి కలగడానికి కారణభూతమైంది ఏందో చూడమంటున్నాడు. రాయిని చూస్తే ఎందుకు ఆసక్తి లేదు? బంగారం చూస్తే ఎందుకు ఆసక్తి ఉంది? కుక్క రాయిని చూసినా బంగారం చూసినా ఒకేలా చూడగలుగుతుందా లేదా? నువ్వు ఒక రాయి మీద అన్నం పెట్టు, బంగారు ప్లేట్లో అన్నం పెట్టు, కుక్క ప్లేట్లో ఉన్న దాన్ని తింటది కానీ బంగారం ప్లేట్లో ఉన్న దాన్ని ప్రత్యేకంగా తినదు. సో నీ భయానికి ఆధారం అక్కడ ఉంది అంటున్నాడు. సో నీ ఏవి ఆకర్షించాయో నిన్ను, ఆ ఆకర్షించినవి నిన్ను గాయపరిచిన తర్వాత నీ అంతశ్చేతంలో దానికి ఒక భయంగా రూపుదాల్చిందేమో ఒక సలహా ఇస్తున్నాడు. ఇంతవరకు నేను చెప్పే విషయాన్ని లోబ్సాంగ్ రాంపా ఎప్పుడో చెప్పాడు. ఈ ప్రపంచాన్ని దాటి వెళ్ళిపోవడానికే మన ప్రయత్నం. మనం నేర్చుకోవాల్సిన పాఠాలు పూర్తయ్యాకే, పూర్తవక పూర్వం వెళ్ళిపోవడానికి వీల్లేదు. సో మన క్లాస్ రూమ్లో ఉన్న అనుభవాలను ఒకసారి చూడండి. క్లాస్ రూమ్లో ఎవడు ఎల్లకాలం ఉండిపోడు, కాలేజీలో ఉండిపోడు, ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోవాలి కదా. అందుకని క్లాస్ రూమ్లో ఉన్న కుర్చీలు, బెంచ్ల గురించి, లేదా బోర్డు పగిలిపోయిన బోర్డు గురించి, విరిగిపోయిన చాక్పీస్ గురించి గంభీరంగా తీసుకుంటావా? అక్కడ నువ్వు నేర్చుకోవడానికి ఉన్నావు కదా. అంటే ఈ ప్రపంచం ఒక పాఠశాల, దాంట్లో నేర్చుకోవడానికి మాత్రమే ఉన్నావు, నేర్చుకొని వెళ్ళిపో, దీన్ని గంభీరంగా తీసుకోవద్దు అంటున్నా. ఇది కూడా భయం నుంచి బయటపడడానికి ఒక మార్గం. ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్పాడు, మీ అంతరంగిక విషయాలను ఎవరో గమనిస్తున్నారేమో అన్న భయం కలుగుతుంది. అంటే నీ లోపల ఏం జరుగుతుందో వేరే వాళ్ళు గమనిస్తే ఎట్లా అన్న థాట్ వచ్చినప్పుడు కూడా ఫియర్ కలుగుతుంది, దాన్ని కూడా చూసుకోమంటున్నాడు. అన్నిటికంటే ముఖ్యమైన మాట, మంచి జ్ఞాని మీలోకి చూడడు. అంటే నిజమైన జ్ఞానం ఉన్నవాడు అసలు వేరే వాడి గురించి పట్టించుకోడు. మీకు జీవితం అర్థమైందా లేదా మీకు తెలియాలంటే ఒక్కటి, మీకు వేరే వాళ్ళ పట్ల ఆసక్తి ఉందా, మీకు అర్థం కాలేదు జీవితం. One statement. వేరే వాళ్ళు చేసే పనులను మీరు పట్టించుకుంటున్నారా, మీ జీవితం మీకు ఇంకా అర్థం కాలేదు. వేరే వాళ్ళతో పనులు ఉన్నాయి, ఆ పనులు ముగించుకొని వెళ్ళిపోతున్నారు, ఏమి క్యారీ చేయట్లేదు. కానీ వాడు ఎట్లా అన్నాడు, వీడు ఎట్లా అన్నాడు, ఇంకా థ్రోట్ ఇన్ఫెక్షన్ ఆల్మోస్ట్ తగ్గింది. నాకు కొందరు యూట్యూబ్ మిత్రులు ఫోన్ చేస్తున్నారు, ఇంకా తగ్గిందా లేదా అంటే నేనేం చెప్తానంటే శరీరం ఇలాగే ఉంటుంది, నాకే డిస్కంఫర్ట్ లేదు, దగ్గు వస్తే దగ్గుతున్నాను అంతే, నో కంప్లైంట్, అంతకుమించి ఏమి లేదు, దాంతో పోరాటం లేదు. శరీరం తన పని తాను చేసుకుంటుంది. నాకు మనసుకి ఏ దగ్గు లేదు, శరీరానికి ఉంది అంతవరకు. సో మంచి జ్ఞాని మీలోకి చూడడు. మీకు జీవితం అర్థమైతే మీరు వేరే వాళ్ళ జీవితంలోకి తొంగి చూడరు. చెడ్డవాడు మీలోకి చూడలేడు. Excellent statement. మంచివాడేమో చూడ్డు, నీలో ఏముంది, నువ్వెవరు, నీ కథ, నీ కులం ఏంది, నీ మతం ఏంది. తద్వారా వాడు హాయిగా ఉంటాడు, నిరాకారంగా ఉంటాడు, నిర్విషయంగా ఉంటాడు, నిర్విశేషణంగా ఉంటాడు. చెడ్డవాడు చూసినా వాడు చూడలేడు, వాడు సరైన కళ్ళు లేవు, వాడు సరైన దృష్టి లేదు, వాడు సరిగ్గా గ్రహించలేడు, వాడు ఏం చూస్తాడు? ఇది ఎలా ఉందంటే చెడ్డవాడు ఇట్లా అనుకుందాం, సినిమా గురించి పెయింటింగ్ గురించి తెలియని వాడు పెయింటింగ్ చూడలేడు, ఊరికే కళ్ళు చూస్తే వాడికి ఏం అర్థం కాదు. నిజమైన ఆర్టిస్టు వేరే పెయింటర్ వేసిన దాన్ని పట్టించుకోడు. నా స్థాయిలో నేను వేస్తున్నాను, వాడి స్థాయిలో బాగుంది, నాది బాగుంది, నాది బాగుంది, ఏమిటట అంట. మీకు కావాలంటే ఇంటర్వ్యూలు చూడండి, ఏ సినిమా దర్శకుడు తన సినిమాలు తాను కానీ వేరే వాళ్ళ సినిమాలు ఎక్కువ చూడరు. వాళ్ళు పని చేయడంలో ఉన్నారు. చూసేవాడు ఎక్కువగా తీయలేడు, తీసేవాడు చూడడు. ఇప్పుడు మీ వ్యవసాయం చేస్తున్నారు, 100 ఎకరాలు 50 ఎకరాలు, వేరే వాళ్ళ పంట గురించి మీరు ఏం ఆలోచిస్తారు? మీ పనే మీకు వస్తుంది. ఎప్పుడన్నా అవసరం వస్తే అక్కడికి వెళ్ళి భోజనం చేసి, ఏ నాకు తెలియదా బాగుంది చలో, ఇట్లే ఉంటుంది, ఇట్లా లైఫ్ ఇట్లే ఉంటుంది. చలో. ప్రతి ఒక్కరికి సలహాలు ఇచ్చి వాళ్ళని చావగొట్టి వీళ్ళని చావగొట్టి అట్లా వదిలగొట్టేది ఉండదు. లాస్ట్ ఒక మాట చెప్తా, మళ్ళీ చివరికి చిన్న రివ్యూ కూడా చెప్తా. భయం పోవాలంటే వేరే వాడు ఉన్నాడు అనుకుంటే భయం ఉంటుంది. ఎప్పుడన్నా నీ ఎడమ చేయిని చూస్తే నీకు భయం ఏందా సునీత? ఎందుకో తెలుసా? అది నీలో పరిపూర్ణంగా భాగం కాబట్టి. ఏది నీలో పరిపూర్ణంగా భాగమో అది నీకు భయాన్ని క్రియేట్ చేయదు, అహం కూడా క్రియేట్ చేయదు. ప్రశాంతత అంటే అదే, నీలో ఉన్నది నీలో ఉంది, ఇంకా ఇది నీ నుంచి పోదు. బంగారం అంటే ఎందుకు భయం క్రియేట్ అవుతుంది అంటే అది వెళ్ళిపోతుంది, ఎప్పుడన్నా జారిపోవచ్చు, అందుకే భయం. ఎలా బంగారు తయారు చేయించుకోవాలంటే ఇంకా ఊసిపోకూడదు, ఇంకా నీ చేయి కోస్తే తప్ప రావద్దు, అట్లా తయారు చేసుకో. అట్లా తయారు చేసుకుంటే చేయి నొప్పిలేస్తుంది. మనకు బంగారం ఉండాలి, లూజ్ ఉండాలి, ఎట్లా కుదురుతుంది? లేదా బంగారాన్ని బట్టల్లా చూడు, ఏ ప్రాబ్లం లేదు. ఎవడన్నా అట్లా అంటాడు, పాతగా అయిపోయింది అబ్బా బంగారం పడేస్తున్నాను.
సో మనుషులు కావాలని సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నారు. సో ఏవి నీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయో, ఏవి నీవి కాదనుకుంటున్నావో అవే నీలో భయాలు క్రియేట్ చేస్తున్నాయి. నీలో సర్వము అంతా నీదే అనుకున్నప్పుడు ఏ భయం లేదు. ఇట్లా. సో లోబ్సాంగ్ రాంపా చెప్పిన మాటల్లో చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఒకసారి వన్ వన్ స్టేట్మెంట్ కింద చెప్పి ముగిస్తాను. ఒకటి, భయం ఉందా? ఉంది. రెండవది, ఎక్కడుంది? చేతనలో ఉంది, అచేతనలో ఉంది. చేతనలో ఉన్న భయం నువ్వు క్లియర్ చేసుకోవచ్చు. అచేతనలో ఉన్న భయం ఎవరు క్లియర్ చేయలేరు. అది నువ్వే తొంగి చూసుకోవాలి. సో నీకు ఏ విషయాల వల్ల భయం కలుగుతుందో నువ్వు పరీక్షించుకునే ఒకానొక పద్ధతిని ధ్యానం అన్నారు. నెక్స్ట్, ఏ ఆకర్షణల మాయలో పడ్డావో దాని యొక్క ఒరిజినేషన్లో భయం ఉండొచ్చు, చెక్ చేసుకో. ఆ తర్వాత నీకు నిజంగా జీవితం తెలిస్తే వేరే వాళ్ళ మీద నీకు ఆసక్తి పోతుంది. అంటే ఎదుటికి ఎవరైనా వస్తే వాళ్ళని చూసుకుంటావు చక్కగా, వాళ్ళు పోగానే మర్చిపోతావు. ఆసక్తి పోవడం అంటే అట్లా. ఆసక్తి పోవడం అంటే ఎవడు వచ్చినా తిట్టి పంపించడం కాదు. నీ సమక్షంలో ఉన్నవాడు నీ వాడే. ఎవరు నీ పరిధిలోకి వస్తారో వాళ్ళంతా నీ వాళ్ళే. ఇప్పుడు ఈ పుస్తకం నా పరిధిలో ఉంది, నాదే కదా.
అవును.
అట్లా నువ్వు నా పరిధిలో ఉన్నావు. ఈ ఇల్లు అక్కడ ఉంది, లేకపోతే కంప్యూటర్ ఉంది, అవన్నీ నావే. అవన్నీ నా శరీరంలో భాగాలే, అవన్నీ నా మనస్సులో తిష్ట వేసుకుని కూర్చున్నాయి.
అవును.
ఎప్పుడైతే పరిపూర్ణంగా నీవైనాయో భయం పోతుంది. ఎప్పుడు ఒకవేళ అవి పోయినా కూడా నువ్వు బాధపడకపోతే, నువ్వు పోయినా బాధపడుతున్నావు అంటే అది నీది కాదు, నీది కాని దాని గురించి నువ్వు బాధపడుతున్నావు. లాస్ట్ చెప్పింది ఏమిటి? జ్ఞాని వేరే వాళ్ళలోకి తొంగి చూడడు, అదే అజ్ఞాని వేరే వాళ్ళలోకి తొంగి చూడలేడు. ఎంత బ్యూటిఫుల్ అసలు, పర్ఫెక్ట్.
అంటే చూడలేడు.
ఆడి వల్ల కాదు. ఇంతకుముందు ఎగ్జాంపుల్ ఇచ్చింది కదా, నీకు పెయింటింగ్ అంటే తెలియదు, నువ్వు దానిలోకి ఎట్లా తొంగి చూస్తావు?
అవును. అవును.
నిజమైన పెయింటరు వేరే వాళ్ళ పెయింటింగ్ పట్టించుకోడు, అప్పుడు వాడు యూనిక్ గీయగలుగుతున్నాడు. సరే మరి ఏమి పట్టించుకోవద్దు. నేను వీడియో మాట్లాడుతున్నా, ఎవరో వస్తున్నారు పోతున్నారు, నేను ఏదో మాట్లాడుతున్నా, నా జీవితం ఇలాగే ఉంటుంది. నేను వీడియో కోసం వేరే దాన్ని వదిలేసుకోను, అంతా కలిపి జీవితం అవుతుంది. తింటూ నీళ్లు తాగుతాం, నీళ్లు తాగుతూ టీవీ చూస్తాం, అంతా కలిపి భోజనం అయింది. ఉత్త భోజనం ఉండదు. సమగ్ర దృష్టి, అనేకాగ్రత జీవితం యొక్క మూల సూత్రం అంతే. ఏ భయాలు లేవు. సో మీకు అన్ని భయాల నుంచి విముక్తి కలగాలని కోరుకుంటున్నాను. ప్రకృతిపరమైన భయాలు ఉన్నాయి, అవి ఉంటాయి, దాని నుంచి విముక్తి లేదు. ప్రకృతిలోనే భయం ఉంది. ఓ పడుకున్న కుక్కను లేపి చూడండి, మీకే తెలుస్తుంది. రెండోది, అది భయపడింది, జీవితకాలం భయపడదు, భయపడి మర్చిపోతుంది. సరే మరి.